ఆయుష్ డిపార్ట్మెంట్ తరఫున ఇక్కడ హోమియో క్యాంప్ని నిర్వహించడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది, కానీ ఈసారి సీజన్ వచ్చినప్పుడల్లా క్యాంప్స్ జరగడం జరుగుతుంది. ఈసారి ప్రత్యేకించి సెంట్రల్ గవర్నమెంట్ తరఫున కూడా, స్టేట్ గవర్నమెంట్ తరఫున కూడా వృద్ధులకు మాత్రం, అంటే 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి ప్రత్యేకంగా కొన్ని క్యాంపులు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ క్యాంపులలో భాగంగా ఈరోజు ఇక్కడ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈ క్యాంప్లో హోమియో మందులు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. వేరే చోట్ల అయితే కొన్ని ఆయుర్వేద మందులు అక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ హోమియో ఇస్తున్నాం కాబట్టి వాటిని మీరందరూ సద్వినియోగం చేసుకొని మీ ఆరోగ్యపరంగా మీకు లాభం కలిగేలాగా చేసుకోండి.